ఉత్తమాభిరుచి గల swadhyaya ప్రేక్షకులకు, శ్రోతలకు అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మిత్రులారా, చాలా దశాబ్దాల కిందట గురజాడ అప్పారావు గారు రాసినటువంటి దేశమును ప్రేమించుమన్నా అనే పాటను మీకు ప్రజెంట్ చేయడానికి సంకల్పించాను. దీనికి ప్యారడీలు రాసి సాహిత్యాన్ని మార్చి నానా అవస్థలు పెట్టారు. కానీ ఒరిజినల్ ఒరిజినలే. దీన్ని నేను మలయ మారుత రాగములో మీకు ప్రజెంట్ చేస్తున్నాను. అన్ని సంవత్సరాలు గడిచినా అందులో చెప్పబడిన విషయాలు ఈ రోజుకు కూడా రిలవెంట్గానే ఉన్నాయి అని మీకు మనవి చేస్తున్నాను. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టి పెట్టి, ఒట్టి మాటలు కట్టి పెట్టి గట్టి మేల్తల పెట్టవోయ్, దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా. పాడి పంటలు పొంగి పొరలే, పాడి పంటలు పొంగి పొరలే, దారిలో నువ్వు పాటు పడవో. తిండి కలిగితే కండ కలదో, తిండి కలిగితే కండ కలదోయ్, కండ కలవాడేను మనిషోయ్. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా. ఈ సురోమణి మనుషులుంటే, ఈసురోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడును. ఈసురోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడును. జల్దుకొని కళలన్నీ నేర్చుకు, జల్దుకొని జల్దుకొని కలలన్నీ నేర్చుకు, దేశి సరుకులు నింపవో. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా. దేశాభిమానం నాకు కద్దని, దేశాభిమానం నాకు కద్దని వట్టి గొప్పలు చెప్పుకోకోయ్. పూని ఏదైనాను ఒక మేల్, పూని ఏదైనాను ఒక మేల్ కూర్చి జనులకు చూపవో. కూర్చి జనులకు చూపవో. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా. ఆ చెట్ట పట్టాల్ పట్టుకొని, చెట్ట పట్టాల్ పట్టుకొని దేశస్థులంతా నడువవలెనో. అన్నదమ్ముల వలెను జాతులు, అన్నదమ్ముల వలెను జాతులు, మతములన్నీయు వెలుగవలెనో. అన్నదమ్ముల వలెను జాతులు, మతములన్నీయు వెలుగవలెనో. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా. సొంత లాభం కొంత మానుకు, సొంత లాభం కొంత మానుకు, పొరుగువానికి తోడుపడవు.
దేశమంటే దేశమంటే మట్టి కాదో, దేశమంటే మనుషులో, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులో. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టి పెట్టి గట్టి మేల్తల పెట్టవో. ఆ ఆ ఆ ఆ Thank you.